NTR జిల్లా పెనుగంచిప్రోలు మండలం కొళ్లికూళ్ల వెంకటాపురం మిర్చి రైతులకు సుమారు కోటి రూపాయలు డబ్బులు ఇవ్వకుండా ఓ మిర్చి వ్యాపారి ఉడాయించాడు. రెండు గ్రామాల్లోని 51 మంది రైతుల నుంచి కంచికచర్లకు చెందిన మిర్చి వ్యాపారి సుమారు కోటి రూపాయల విలువైన మిరప పంటను కొనుగోలు చేశారు. నెల రోజులుగా డబ్బులు ఇవ్వకుండా తిప్పుకున్నారు. వ్యాపారి ఇంటికి రైతులు వెళ్లగా ఐపీ నోటీస్ దాఖలు చేసి పరారైనట్లు తెలియడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఆరుగాలం శ్రమించి అప్పులు చేసి పండించిన పంటను వ్యాపారి దోచేయడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. అధికారులు ఆ వ్యాపారి నుంచి డబ్బులు ఇప్పించాలని రైతులు కోరుతున్నారు.
గత 15-20 సంవత్సరాలు బట్టి దొడ్డ నరసరావు అనే వ్యక్తికి మిర్చి గాని పసుపు గాని పత్తి గాని వేస్తున్నాం. అదే నమ్మకంతో మొదటిసారి మిర్చి వేసాం. దరిదాపుగా 50 మంది రైతులు 90 లక్షల చిల్లర పైసలకు అతను వ్యాపారి నమ్మించి తీసుకొని పోయి ఇంతవరకు మాకు రేపేస్తా మాపేస్తా అని గత 2 నెలల బట్టి కూడా తిప్పుకుంటా కొంతకాలం ఎలక్షన్ కూడా అదని ఇదని తిప్పిండు. రైతులకు చాలా అబ్బగమ్య ఉంది. ఇప్పుడు ఇత్తనాలు టైంకి వచ్చింది. అధికారులు మా తరపున స్పందించి డబ్బులు ఇప్పిపోతే రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కూడా ఉంది. ప్రభుత్వం చొరవ తీసుకొని మా డబ్బులు ఆ దొడ్డ నరసరావు అనే వ్యక్తి ద్వారా మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
మార్చి నెలలో మిర్చి దొడ్ల వెంకట నరసరావు గారని కంచికచర్ల వ్యాపారి కొనుక్కెళ్ళాడు మా కాడ నుంచి. ఆయన డబ్బులు ఇవ్వమంటే రేపిస్తాం, ఎల్లుండి ఇస్తాం, 10వ తారీఖు ఇస్తాం, 5వ తారీఖు ఇస్తాం అని వాయిదాలు పెట్టుకుంటూ వచ్చాడు. ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. కోడ్ అయిపోయిన తర్వాత ఇస్తామన్నారు. కావున మాకు ఇంతవరకు లేదు. ఎలక్షన్ అయిపోయాక మేము కంచికచర్ల వెళ్తే వ్యాపారి లేరు. ఇంటికి పోతే ఇంటికాడ ఎవరు లేరు, స్విచ్ ఆఫ్ ఫోను. కావున గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకుని ఇట్లాంటి వారిని కఠినంగా శిక్షించి మా డబ్బులు మాకు ఇప్పిస్తారని కోరుతున్నామండి.